ఇక్కడ ఫస్ట్ అయితే లైనింగ్ అంతా నేను మెయిన్ పీసు లైనింగ్ పీస్కి చుట్టూ లూజ్ కుట్ అనేది పెట్టుకొని ఇలా కుట్ అనేది వేసేసుకున్నానండి కంప్లీట్గా, హ్యాండ్స్ ఫ్రంట్ బ్యాక్ మొత్తము. అలాగే ఇప్పుడు డాట్స్ అయితే కుట్టుకోవాలి. ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి 2 ఇంచెస్ వెడల్పు 2 ఇంచెస్ పొడవు అయితే సరిపోతుంది, ఎక్కువేం అవసరం ఉండదు. ఈ చిన్న సైజు వాళ్ళకి ఈ విధంగా కుడితేనే బ్లౌజ్ అనేది సెట్ అవుతుందండి, బాగా కూడా ఉంటుందన్నమాట, కంఫర్ట్గా ఉంటుంది. సో బ్లౌజ్ కూడా బాగా సెట్ అవుతుంది. ఇలా ఉక్సు పట్టి సైడ్ ఉండే డాట్ కూడా సేమ్ అంతేనండి, 2 ఇంచులు పొడవు. ఆమ్ రౌండ్ సైడ్ ఉండే డాట్ వచ్చేసి 3.5 ఇంచులు పెట్టుకోవాలి, అప్పుడే మనకి కరెక్ట్గా సరిపోతుంది. షేప్ బెల్ట్ ఈ విధంగా డాట్స్ అయిపోయిన తర్వాత రెండో పక్క పీస్ ఉంటుంది కదా, దానికి కూడా సేమ్ ఇదే విధంగా డాట్స్ అయితే కుట్టు అనేది వేసేసుకోవాలి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మంచి మంచి వీడియోలు కావాలి అని ఎవరైనా మెసేజ్ పెట్టినా, లేదు మీకు ఏదైనా డౌట్ ఉన్నా నాకు మెసేజ్లో కామెంట్లో చెప్పారు అంటే నేను ఖచ్చితంగా మీకు రిప్లై అయితే ఇస్తాను. ఎలాంటి వీడియోస్ కూడా కావాలో, అంటే స్టిచ్చింగ్ పరంగా ఎలాంటి వీడియోస్ కావాలో, లాంగ్ ఫ్రాక్ ఆరు బ్లౌజ్ డిజైన్స్ లేదా చిల్డ్రన్స్వి అలా ఏమన్నా మీకు మోడల్స్ కావాలి అంటే నాకు కామెంట్లో అడగండి, నేను ఖచ్చితంగా మీకు ఆ వీడియో కుట్టి అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే షేప్ బెల్ట్ అనేది జాయిన్ చేసుకోవాలి. 2 పీసెస్కి షేప్ బెల్ట్ అనేది ఈ విధంగా జాయింట్ అయితే చేసేసుకోవాలండి కంప్లీట్గా. అయిపోయిన తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్లో సైడ్ ఖర్చు ఉంటుంది కదా, అదిను ఈ ఫ్రంట్ పార్ట్ సైడ్ ఖర్చు, ఇవి రెండు కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెప్పి ఒకసారి కరెక్ట్గా చూసుకోండి. ఇలా చూసుకున్నారంటే మీరు కుట్టేటప్పుడు లూజులు రాకుండా, ముడతలు రాకుండా, ఆ ఫ్రిల్స్ పడకుండా నీట్గా వస్తుంది అనమాట. చూసారా, ఆమ్ రౌండ్ సైడు నీట్గా కరెక్ట్గా సరిపోయింది, అలాగే నడుం దగ్గర జాయింట్ దగ్గర కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు షేప్ బెల్ట్ పైన ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి కంప్లీట్గా. ఇలా వేయడం వల్ల ఏమవుతుందంటే మనకి స్టిఫ్నెస్ అనేది ఎక్కువ ఉంటుంది. ఏదైనా సపోజ్ గుచ్చుకుండే క్లాతే ఉందనుకోండి, మీ దగ్గర ఓవర్లాక్ లేదని చెప్పేసి గుచ్చుకుండే క్లాత్ ఉందనుకోండి, ఇలా పైకి కుట్టడం వల్ల ఈ లైనింగ్ అనిపిస్తుంది చూడండి, ఒకటి పీసు రివర్స్లో పెట్టున్నాను కదా, ఈ లైనింగ్ అనేది ఆ పీస్ పైన పడిపోతుంది అనమాట. అందుకని గుచ్చుకుండేదానికి అవకాశం తక్కువ ఉంటుందండి ఇలా కుట్టడం వల్ల. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి కుట్టుకోవాలి. అయితే ఉక్సు పట్టి కాజా పట్టి కుట్టేటప్పుడు ఈ బ్లౌజుకి వచ్చేసి డిఫరెంట్ అండి. లెఫ్ట్ హ్యాండ్ నుండి రైట్కి ఉక్సులు పెట్టుకుండేదన్నమాట. చాలామంది రైట్ నుండి లెఫ్ట్కి పెట్టుకుంటారు, ఇక్కడ లెఫ్ట్ నుండి రైట్కి అనేది పెట్టుకోవాలి ఉక్సులు అనేది. సో అందుకోసమని నేను ఈ విధంగా కుట్టేస్తున్నాను.
చాలా వరకు అందరూ రైట్ నుండి లెఫ్ట్కి పెట్టుకుంటారు ఏది ఉక్సులు. సో రైట్ నుండి లెఫ్ట్కి అయితే మా సైడ్ పెట్టుకుంటారండి, ఇక్కడ వచ్చేసి లెఫ్ట్ నుండి రైట్కి పెట్టుకుంటారు ఉక్సులు అనేది. సో అదొక్కటే ఇక్కడ డిఫరెంట్, మీరు చూడండి కావాలంటే. ఇలా కొన్ని కొన్ని బ్లౌజెస్ కూడా వస్తాయండి. అంటే ఒక ఊర్లో ఒక ఊరికి సంబంధించిన వాళ్ళే ఉండరు కదా, అన్ని ఊర్లు కలిస్తేనే ఒక ఊరు అవుతుంది. సో ఎక్కడెక్కడ నుంచో వచ్చిన వాళ్ళంతా ఉంటారు కాబట్టి వాళ్ళకు తగ్గట్టు మనం బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేసి ఇవ్వాలి. ఇది కుట్టేటప్పుడు కొంచెం గమనించుకోండి, ఎటు సైడ్ ఉక్సు పట్టి ఉంది అని చెప్పి అటు సైడ్కి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నాకు ఉక్సు పట్టి కాజా పట్టి రెండు కరెక్ట్గా సరిపోయినాయి, ఏ ప్రాబ్లం లేదు. సో నేను జస్ట్ ఒక పావు ఇంచు మాత్రమే ఇలా రౌండ్ కోసం అనేది కట్ చేసుకున్నాను, ఇంకా అంతకు మించి ఇంకేం లేదండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసుకొని షోల్డర్స్ రెండు జాయింట్ అనేది చేసేసుకోవాలి కంప్లీట్గా. రెండు సార్లు కుట్టు అనేది వేసుకోండి. రెండవసారి కుట్టు వేసేటప్పుడు నెక్ సైడ్కి ఒక పావు ఇంచు డౌన్గా కుట్టు అనేది వేసేసుకోండి. అప్పుడు మనకి షోల్డర్స్ అనేది జారకుండా కంప్లీట్గా నీట్గా ఉంటుంది డబల్ కుట్టు అనేది వేసుకుంటే. చూస్తున్నారు కదా, నేను ఏ విధంగా అయితే ఇక్కడ కుడుతున్నానో సేమ్ అదే విధంగా. మీకు ఇలాంటి బ్లౌజు అంటే తక్కువ నడుము ఉండే బ్లౌజు మీలో ఎవరికైనా ఉందా, లేదా మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉందా, లేదా మీ బంధువులకి ఎవరికైనా ఉన్నా సరే ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే డెఫినెట్గా వాళ్ళకి షేర్ చేసేయండి. వాళ్ళు కూడా ఈ వీడియో చూసుకొని బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేసుకుంటారు. ఒక పని మనకి మన వల్ల ఇంకొకరికి యూజ్ అవుతుంది అనుకుంటే ఖచ్చితంగా ఆ పని అనేది మనం షేర్ చేసుకోవాలండి. మీరు చెప్పడం వల్ల నేను ఈ బ్లౌజ్ అనేది కుట్టుకున్నాను, నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది అని మళ్ళీ మీకు ఫీడ్బ్యాక్ ఇచ్చారనుకోండి, అసలు ఆ ఫీలే వేరుంటుంది. అయితే నేను ఇక్కడ వేరే పీస్ కోసమని స్టూల్ మీద పెట్టి కొంచెం క్లాత్ అనేది కట్ చేసుకుంటున్నాను. మిగిలిన రిమైనింగ్ క్లాత్ వచ్చేసి క్రాస్ పీస్ కోసం కట్ చేస్తున్నానండి. ఇదిగోండి, కొంచెం పీస్ కావాల్సి ఉండి అందులో తీసి పక్కన పెట్టేశాను అనమాట. ఈ మిగిలిన పీసులో క్రాస్ పీస్ అనేది కటింగ్ చేస్తున్నా. చూసారా, ఒక సైడు ప్లెయిన్గా వైట్గా ఉంది, ఇంకొక సైడు డిజైన్గా ఉంది. సో నేను మళ్ళీ మీరు ఏమన్నా ప్లెయిన్ క్లాత్ తీసుకొచ్చి కట్ చేస్తున్నాను అనుకుంటారేమో అని చెప్పి ఇక్కడ డిజైన్ వైపుకే తిప్పి క్రాస్ పీసెస్ అనేది నెక్కుకు సరిపోయన్ని కటింగ్ చేసుకుంటున్నానండి. బ్యాక్ సైడ్ రౌండ్ నెక్ దగ్గర కూడా మనకి పీస్ అనేది మిగులుతుంది కదా, ఆ పీస్లో నుంచి కూడా నెక్కుకు సరిపోయేంత పీస్ అనేది ఈ విధంగా కటింగ్ అయితే చేసుకోవాలి. ఈ పీసులన్నీ తీసేసుకొని జాయింట్ అయితే చేసేసుకోండి.
మొత్తం ఎన్ని పీసులు అయితే కట్ చేసుకున్నారో పీసు ఎక్కువే ఉండాలి కానీ తక్కువ ఉండకూడదండి. ఇది మాత్రం కొంచెం గమనించుకోవాలి. బిగినర్స్ ముఖ్యంగా తెలుసుకోవాల్సింది, పీస్ కొంచెం ఎక్కువే ఉండాలి కానీ తక్కువ ఉండకూడదు. Blouse piece cross pieces cut చేసుకున్నాం కదా అవి. ఇలాగా మొత్తం జాయింట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది నీట్గా కటింగ్ చేసేసుకొని ఒక్క సైడు జస్ట్ ఒక పావు ఇంచుకి ఫోల్డింగ్ పెట్టేసుకొని ఇలా స్ట్రైట్గా కుట్టు అనేది వేసేసుకోండి. స్ట్రైట్గా కుట్టు అనేది వేసేసుకోండి. ఇలా వేయడం వల్ల మనకి నెక్ పీస్ కుట్టేటప్పుడు ఎక్కువలు తక్కువలు అనేది కాకుండా కొంచెం ప్రాపర్గా ఉంటుందన్నమాట, కరెక్ట్గా ఉంటుంది ఇలా కుట్టుకోవడం వల్ల. కంప్లీట్గా కుట్టడం అయిపోయిన తర్వాత ఇప్పుడు బ్లౌజ్ పీస్కి జస్ట్ ఒక పావు ఇంచు వెడల్పుతో నెక్కు మొత్తానికి కుట్టు అనేది వేసుకోవాలి. అయితే నెక్ కుట్టేటప్పుడు ముఖ్యంగా గమనించుకోవాల్సిన విషయాలు ఏంటంటే మెడ పీసు లాక్కూడదు, బ్లౌజ్ పీసు లాక్కూడదు. ఎలా ఉందో అలాగే యాజ్ టీజ్గా కుట్టు అనేది వేసుకుంటూ వెళ్ళండి. ఒకే లెవెల్లో ఉండాలి పావించి వెడల్పుతోనే. నెక్ మొత్తానికి కంప్లీట్గా కుట్టడం అయిపోయిన తర్వాత ఇక్కడ నేను పైపింగ్ ఒక్కటే వేస్తున్నానండి. మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి, థ్రెడ్ పెట్టి వేయట్లేదు, అంటే థ్రెడ్తో వేయట్లేదు, నార్మల్ పైపింగ్ అయితే వేస్తున్నానండి. చూడొచ్చు, మీరు బాగా గమనించండి, నేను ఇక్కడ ఎక్కడా థ్రెడ్ అనేది యూజ్ చేయట్లేదు. నెక్ రౌండ్ బాగా నీట్గా తిరగడం కోసమే ఇలా ఖర్చులు అయితే పెడుతున్నా. రౌండ్ మనకి ఎక్కడెక్కడైతే తిరుగుతుందో, అంటే బ్యాక్ ఫ్రంట్ రౌండ్ తిరుగుతుంది కదా, అక్కడ మాత్రమే ఖర్చులు అనేది పెట్టేసుకొని థ్రెడ్ అనేది లేకుండా నార్మల్ పైపింగ్ అయితే వేస్తున్నానండి. ఇంకా చెప్పాలంటే గోటు అని కూడా అంటారు, గోటు వేస్తున్నామని కూడా అంటారు. సో ఇక్కడ నేను నార్మల్ పైపింగ్ అయితే వేస్తున్నాను. అదే క్లాత్ని ఫోల్డింగ్ పెట్టేసుకొని నార్మల్ పైపింగ్ అయితే వేస్తున్నానండి. నెక్కుకి ఒకే లెవెల్లో పైపింగ్ అయితే వేయండి. కొంచెం అంటే బిగినర్స్ ఏమనుకుంటారంటే నేర్చుకునే వాళ్ళు అటు ఇటు అవుతుంది, అదేం ఇబ్బంది ఏం లేదు. కొంచెం ఒక దగ్గర సన్నగా వచ్చి ఒక దగ్గర లావుగా వచ్చి అలా కాకుండా కొంచెం లేట్ అయినా పర్వాలేదండి. మీరు ఫస్టే అలా కొంచెం అటు ఇటుగా వేసుకోకుండా, అంటే ఎక్కువలు తక్కువలు ఒక దగ్గర సన్నగా ఒక దగ్గర లావుగా అలా వేసుకోకుండా మీరు ఫస్ట్ వేసుకోవడమే సన్నగా వేయడానికి ట్రై చేయండి, చాలా వరకు ట్రై చేయండి. నెక్స్ట్ కుట్టేటప్పుడు కూడా మీకు అదే అలాగే కుట్టాలి అనే ఒక ఆలోచన అయితే వస్తుంది. ఒక ఫస్ట్ టైమే కొంచెం సన్నగా లావుగా కుట్టారనుకోండి, మళ్ళీ సెకండ్ టైం కూడా కొంచెం అటు ఇటు అయిపోద్ది. అందుకని చెప్పి మీరు ఫస్ట్ టైం కుట్టేటప్పుడే ఈ విధంగా కుట్టారనుకోండి, ఏ ఇబ్బంది లేకుండా మీ బ్లౌజ్ మీరు పర్ఫెక్ట్గా కుట్టనేది వేసేసుకోవచ్చు అనమాట. ఇలా నెక్కుకి నిదానమైనా పర్వాలేదండి, పైపింగ్ అనేది కుట్టేటప్పుడు కొంచెం నిదానమైనా పర్వాలేదు, నీట్గా కుట్టు అనేది వేసేసుకోండి. మీ బ్లౌజ్ మీరు కుట్టుకొని వేసుకున్నారనుకోండి ఆ ఫీలింగే వేరుంటుంది. నేను ప్రతి వీడియోలో ఈ విషయాన్ని చెప్తూనే ఉంటానన్నమాట. వీలైనంత వరకు వీడియోస్లో ఈ విషయాన్ని చాలా వరకు ఈ పదాన్ని అయితే చాలా వరకు వాడుతూనే ఉంటాను. మీ బ్లౌజ్ మీరు కుట్టుకోవడంలో ఫీల్ అనేది చాలా బాగుంటుంది అని చెప్పి. ఇక్కడ చూసారా, నాకు లైటింగ్ వల్ల అనుకుంటా మేబీ నేను వేసిన గోట్ అనేది మీకు ప్రాపర్గా కనిపించలేదు. సో లాస్ట్లోనైనా చూడండి, కొంచెం జూమ్ చేసుకొనైనా చూడండి, లేదంటే నేను తమ్నెయిల్లోనైనా మీకు దగ్గరగా పిక్ అనేది పెడతాను చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు హ్యాండ్స్ అనేది అటు ఇటు జాయిన్ చేసుకోవాలి. హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు కూడా సేమ్ అంతేనండి. మీరు బ్లౌజ్ పీసు లాక్కూడదు, అలాగే హ్యాండ్ పీసు లాక్కూడదు. నాకైతే ఇలాగా షోల్డర్ దగ్గర నుండి అటు సగము ఇటు సగము కుట్టాను అనుకోండి, ప్రాపర్గా వస్తుంది. అంటే లూజులు రావడము, ముడతలు రావడము ఇదంతా లేకుండా ప్రాపర్గా వస్తుందన్నమాట. ఒకవేళ సరిపోలేదనుకోండి జాయింట్ అయినా వేసుకోవచ్చు సైడ్కి. ఈ సెంటర్ నుంచి కుట్టడం వల్ల నాకైతే ఇలాగా మంచిగా అనిపించింది. డబుల్ కుట్టు అయితే వేసేస్తున్నానండి హ్యాండ్కి. సో ఇటు సైడ్ చూసారు కదా, కంప్లీట్గా కుట్టు అయిపోయిన తర్వాత చూడండి నాకు ఎక్కడ లూజులు అనేది ఏం రాలేదు, మీరు బాగా గమనించవచ్చు. సో ఇదే విధంగా రెండవ సైడ్ కూడా హ్యాండ్ అనేది కంప్లీట్గా కుట్టు అనేది వేసుకోవాలి. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మెయిన్ ఇంపార్టెంట్. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ అనేది అర్థమవుతుంది. ఆల్రెడీ నేను ఈ బ్లౌజ్ గురించి కటింగ్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో ఇది స్టిచ్చింగ్ వీడియో కాబట్టి ఈ స్టిచ్చింగ్ వీడియో కూడా మీకు తక్కువ నడుము ఉండే వాళ్ళకి బ్లౌజ్ని ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది కూడా ఒక క్లారిటీ వస్తుంది మీకు. నేను ఎందుకు ఇంతనా చెప్తున్నాను అంటే మీ బ్లౌజులు మీరే కుట్టేసుకుంటారనే ఒక ఆలోచన తప్ప ఇంకేమీ లేదండి. నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీరు ఇంకా వీడియోస్ నా ఛానల్ని చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అందరికంటే ముందుగా మీ ఫోన్కి అయితే వచ్చేస్తాయి, మీరైతే చూసేయచ్చు అనమాట. చూసారా, రెండవ సైడ్ కూడా కంప్లీట్గా హ్యాండ్ కుట్టేసాను కదా. ఇప్పుడు సైడ్ జాయింట్ అనేది చేసేసుకోవాలి. మీరు టెన్షన్ పడొద్దండి, ఎక్కడా టెన్షన్ పడాల్సిన అవసరమే లేదండి. మైండ్ ఫ్రీగా పెట్టేసుకోండి. బ్లౌజ్ కుట్టేటప్పుడు అయ్యో ఇక్కడ ఏమవుతుందో, అయ్యో ఇక్కడ కుట్టాను కదా ఇలా ఏమైపోతుందో అని ఆ టెన్షనే వదిలేసేయండి. మైండ్ని రిలాక్స్గా పెట్టేసుకోండి. మీ బ్లౌజ్ మీరే స్టిచ్చింగ్ అయితే చేసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చి నాకు 4.5 ఇంచులు. ఇంకా ఆమ్ రౌండ్ దగ్గర మళ్ళీ ప్రత్యేకంగా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు ఏదన్నా డౌట్ ఉందనుకోండి కొలత తీసేసుకోండి. ఆది బ్లౌజ్లో నుంచి ఆమ్ రౌండ్ కొలత ఎంత ఉందో చూసుకొని ఇక్కడ కూడా చూసుకుంటే సరిపోతుంది. నాకైతే అవసరం లేదండి, నేను కటింగ్ చేసుకున్నప్పుడు ఖర్చులు అయితే పెట్టుకున్నాను కదా, కరెక్ట్గా అక్కడికి కుట్టేసుకుంటే నాకు ప్రాపర్గా వచ్చేస్తుంది అనమాట కరెక్ట్గానే. ఇప్పుడు నడుము లూజు బ్యాక్ సైడ్ ఎంత ఉందో అంతా కొలత అనేది పెట్టేసుకొని మార్కింగ్ పెట్టుకోవాలి. ఉక్సు పట్టీకి ఉక్సు పట్టి సపరేట్గా మార్కింగ్ పెట్టుకోండి, ఎంత లూజు అంటే ఉందో చూసుకొని. కాజా పట్టి కూడా సేమ్ అంతేనండి, చూసుకొని మార్కింగ్ పెట్టుకున్నారనుకోండి ఏ ప్రాబ్లము ఉండదు. ఇంకా స్ట్రైట్గా కుట్టు అనేది వేసేసుకోవచ్చు. నాకైతే స్కేల్తో మనము బుక్కులో ఎలాగైతే స్ట్రైట్గా లైన్స్ కొడతామో ఇక్కడ కూడా నాకు అదే విధంగా వస్తుందండి. ఇంకా సైడ్ ఎక్స్ట్రా మొత్తం కుట్లు కడిపి 3 కుట్లు అనేది వేసేసాను.
నాకు ఎక్స్ట్రా క్లాత్ మిగిలింది కదా సైడ్స్, ఆ పీసులు అనేది నీట్గా కటింగ్ అయితే చేసేసాను అనమాట. ఇక్కడ రెండవ సైడ్ కూడా సేమ్ టు సేమ్ అంతేనండి. ఈ రెండవ సైడ్ కూడా సేమ్ అలాగే కుట్టు అనేది వేసేసుకోవాలి. నా బ్యాక్ సైడు కవర్ కనిపిస్తుంది కదా, అక్కడ నేను కట్ చేసి పెట్టుకున్న బ్లౌజ్ పీసెస్ కూడా ఉన్నాయండి. ఈ సింగిల్గా ఈ బ్లౌజ్ మొత్తం కుట్టడం చూశారు కదా, ఎలా వచ్చింది ఏంటి అనేది నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, ఎవరు మిస్ అవ్వకుండా చూడండి. షార్ట్ వీడియోలో ఫిట్టింగ్ ఎలా ఉంది, ఎలా వచ్చింది అనేది నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇంకా చేయలేదండి, చేస్తాను. చేసిన తర్వాత చూడండి, అప్పుడు మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఈ బ్లౌజ్కి ఇలా కుట్టడం వల్ల ఫిట్టింగ్ ఇలా వచ్చింది, కరెక్ట్గా ఉంది అనేది మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, కంప్లీట్గా బ్లౌజ్ కుట్టడం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఏమైనా డౌట్ ఉంది అనుకుంటే కామెంట్లో అడగండి, నేను మీకు ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. ఇదిగోండి, ఓవరాల్గా మొత్తం బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నేను రైట్ సైడ్ వైపుకి తిప్పి చూపిస్తున్నాను చూసారా. అయితే నెక్ దగ్గర మీరు హెమ్మింగ్ వేసుకోవాలి అనుకుంటే వేసేసుకోండి, అంటే కొంచెం ఎక్కువ పీస్ ఉంటుంది కాబట్టి. లేదు తక్కువ పీస్ ఉంటే అవసరం ఉండదు. నేను ఇక్కడ ఏం చేశాను అంటే ఈ ఎక్కువ పీస్ అనేది మళ్ళీ హెమ్మింగ్ చేయడము ఇదంతా ఎందుకు అని చెప్పి, అంటే డైలీ యూజ్ కోసమే కాబట్టి ఎందుకు అని చెప్పేసి లోపల నేను ఎక్కడెక్కడైతే రౌండ్స్ తిరుగుతుందో, బ్యాక్ ఫ్రంట్ రౌండ్ తిరుగుతుంది కదా, అక్కడంతా ఇలాగా కత్తెరతో ఖర్చులు అయితే పెట్టేశాను ఎక్స్ట్రా క్లాత్కి. బాగా గమనించాలండి, ఎక్స్ట్రా క్లాత్కి ఇలా ఖర్చులు పెట్టేసుకొని మిషన్ కుట్టే వేసేసాను. డబల్గా మిషన్ కుట్టే పై వైపున వేసేసాను అనమాట. ఇంకా హెమ్మింగ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా వేయడం వల్ల కూడా మనకి నెక్కుకి కుట్టు వేయడం వల్ల చాలా రోజులు వస్తుంది. చాలా రోజులు మన బ్లౌజ్ చినిగే వరకు కూడా ఈ కుట్టు అనేది అలాగే ఉండిపోతుంది. లేదు మాకు ఇలా బాగోదు, మాకు హెమ్మింగ్ కావాలి అనుకుంటే హెమ్మింగ్ అయినా వేసేసుకోవచ్చు, మీ ఓపిక అండి. నేనైతే ఇలా కుట్టేశాను అనమాట. మీకు ఎలా నచ్చితే అలాగా మీరు హెమ్మింగ్ కానివ్వండి, కుట్టు కానివ్వండి వేసేసుకోండి, ఏ ప్రాబ్లము లేదు. ఓకేనా ఫ్రెండ్స్, టోటల్గా ఇలా కుట్టడం అయిపోయిన తర్వాత బ్లౌజ్ అనేది ఫినిషింగ్ చాలా బాగా వచ్చిందండి. ఇంకా మీకు వేసుకొని చూపిస్తే, అంటే బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఎలా ఉంది అనేది ఒక డౌట్ కూడా లేకుండా ఎలా వచ్చింది ఏంటి అనేది ఆ డౌట్ కూడా నేను మీకు క్లియర్ అయితే చేసేస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్, ఆమ్ రౌండ్ దగ్గర కూడా నాకు ప్లస్ గుర్తు అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చేసిందండి. చూసారా, డైలీ యూస్కి ఇలాంటి బ్లౌజెస్ అయితే చాలా బాగుంటాయి. ఇందులో ఉండే కలర్స్ని బట్టి మనము శారీస్ మీదకి ఒక్క బ్లౌజు కొన్ని శారీస్ మీదకి బాగా వాడుకోవచ్చు అనమాట. ఒకే శారీ కాకుండా ఇక్కడ ఎన్ని కలర్స్ ఉన్నాయో అన్ని శారీస్ అయితే వాడుకోవచ్చు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. నమస్తే.